ఆర్థిక కష్టాల నుంచి బయటపడేందుకు శాస్త్రాలు అనేక పరిహారాలను సూచిస్తున్నాయి. వాటిలో ముఖ్యమైనది మందార పువ్వులతో చేసే పరిహారం. ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పకుండా ఉండాల్సింది మందార మొక్క. అసలు మందారం ఆర్థిక సమస్యల నుంచి మిమ్మల్ని బయటపడేందుకు ఎలా సహకరిస్తుంది? ఎలాంటి పరిహారాలు చేస్తే ఫలితం ఉంటుందనే విషయాలను ఇప్పుడు చూద్దాం. కాళీమాతకు ఇష్టమైనది మందారం. సాధారణంగా అమ్మవారి పూజలో ఎర్రని పువ్వులను ఉపయోగిస్తారు. ముఖ్యంగా కాళీమాత ఆరాధనలో ఎర్రని పూలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. కాళికాదేవికి ఎర్రని మందారాలు చాలా ఇష్టమైనవి. ఈ పుష్పం లేకుండా అమ్మవారి పూజ పూర్తి కానట్టే హనుమంతుని పూజలో కూడా మందార పువ్వును ఉపయోగిస్తారు. వాస్తు ప్రకారం ఇంట్లో మందార మొక్క ఉండడం శుభకరం. మందార పూల మొక్క ఇంట్లో ఉండడం లక్ష్మీప్రదం కూడా. ఈ మొక్క వల్ల ఇంట్లో ఆర్థిక సంక్షోభాలు రావని పండితులు చెబుతున్నారు. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంట్లో మందార మొక్క ఉంటే జాతకంలో సూర్యుడి స్థితి బలోపేతమై ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం దొరుకుతుంది. జాతక దోషాలకు కూడా పరిహారం. జన్మ జాతకంలో కుజదోషం ఉంటే మందారంతో పరిహారం చేసుకోవచ్చు. జాతక చక్రంలో కుజుడు బలహీనంగా ఉన్నవారికి కుజదోషం ఏర్పడుతుంది. ఇలాంటి వారికి వివాహంలో జాప్యం లేదా వైవాహిక సంబంధాల్లో సమస్యలు వస్తాయి. ఇలాంటి వారు ఇంట్లో మందార మొక్కను తప్పకుండా పెంచుకోవాలి. మందార మొక్క పెంచుకుంటే కుజుడు శాంతిస్తాడు, సమస్యల తీవ్రత తగ్గుతుంది. కెరీర్లో రాణించాలంటే మందార మొక్క ఉన్న ఇంటిలో ప్రతికూల శక్తి ప్రవేశించలేదు. ఉద్యోగ వ్యాపారాల్లో సమస్యలు ఎదుర్కొంటున్న వారి ఇంట్లో మందార మొక్క పెంచుకోవాలి. దీనివల్ల కెరీర్లో మంచి ఫలితాలు పొందేందుకు దోహదం చేస్తుంది. లక్ష్మీ పూజలో మందారం. శుక్రవారం నాడు చేసే వైభవ లక్ష్మీ పూజలో మందార పూలు దేవికి సమర్పించడం ద్వారా ఆమెను ప్రసన్నం చేసుకోవచ్చు. ఎర్రని మందారాలు సమర్పించి కోరిన కోరికలు నెరవేర్చమని లక్ష్మీదేవిని కోరుకుంటే ఆమె తప్పక కటాక్షిస్తుంది. ఆర్థిక సమస్యలు తీరుతాయి. కోరిన ఉద్యోగం పొందేందుకు మార్గాలు సుగమమవుతాయి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.